భవన నిర్మాణ, ఇతర నిర్మాణాల కార్మికులకు పెంచిన ఇన్సూరెన్స్ను వెంటనే అమలు చేయాలని, వెల్ఫేర్ బోర్డును ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వడాన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తుందని సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సిఐటియు కార్యాలయంలో దుబ్బాక పట్టణ కన్వీనర్ కొంపల్లి భాస్కర్ అధ్యక్షతన మండల స్థాయి building and other construction workers సమావేశాన్ని నిర్వహించారు. ఆదివారం నిర్వహించిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ విచ్చేసి మాట్లాడారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో మండల పరిధిలోని వివిధ గ్రామాల భవన నిర్మాణ కార్మికులతో విస్తృతస్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ విస్తృతస్థాయి సమావేశంలో కొన్ని అంశాలు చర్చించి భవిష్యత్ కార్యాచరణకు రూపొందించడానికి ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడానికి ఈ విస్తృతస్థాయి సమావేశంలో ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం జరిగింది. వీటితో పాటు గత కొన్ని సంవత్సరాలుగా సిఐటి అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేసిన ఫలితంగా భవన నిర్మాణ కార్మికులకు వర్తించేటువంటి బెనిఫిట్స్, భవన నిర్మాణంలో ఉన్నటువంటి మెటర్నిటీ కానీ మ్యారేజ్కి కానీ 30,000 50,000కు పెంచడం జరిగింది. సహజ మరణానికి 1,30,000 నుంచి 2,30,000కు పెంచడం జరిగింది. ప్రమాదవశాత్తు చనిపోతే 6,30,000 నుంచి 10 లక్షలకు పెంచడం మంచి అంశము. ఇది సంపూర్ణంగా సిఐటి పోరాట ఫలితంగా ఈ ప్రభుత్వము అధికార యంత్రాంగం దిగొచ్చి చర్చలు జరిపి ఈ పెంపుదల చేయడం అనేటువంటిది మేము సంతోషిస్తూ ఉన్నాం. కానీ సేమ్ టైంలో ప్రభుత్వం ఈ స్కీమును ప్రభుత్వ రంగం నుంచి వదిలేస్తూ థర్డ్ పార్టీ పద్ధతిలో ఎల్ఐసిలో ఉన్నటువంటి ఒక ప్రైవేటు వింగుకు అప్పచెప్పాలని చెప్పి ఈరోజు ప్రయత్నాలు చేస్తూ దానికి జీవో కూడా విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇది పూర్తిగా ప్రైవేటీకరణ అయినాక భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఆ లబ్ధి పొందేటువంటి దాంట్లో అనేక రకాల ఆటంకాలు మొదలయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ప్రైవేటీకరణకు ఇచ్చేటువంటి విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వము వెంటనే విరమించుకొని యథావిధిగా లేబర్ డిపార్ట్మెంట్ పరిధిలోనే కొనసాగే పద్ధతిలో చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ నెల 27 తారీఖున భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా మహాసభ సిద్దిపేట కార్మిక కర్షక భవనంలో నిర్వహించబోతా ఉన్నాం. ఆ మహాసభకు కూడా ఈ మండలం పరిధిలో ఉన్నటువంటి భవన నిర్మాణ రంగాల అన్ని రంగాల కార్మికులు పెద్ద సంఖ్యలో కదిలొచ్చి ఈ మహాసభను కూడా జయప్రదం చేయాలని చెప్పి సిఐటియుగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. ప్రైవేటీకరణకు దారులు తెచ్చింది. మనమేమో ఉన్నవాటిని స్కీములు పెంచాలని మనం కొట్లాడితే పెంచుతుంది ఒక దశలో, కానీ ఉన్నదాన్ని ప్రైవేట్ వానికి అప్పచెప్తుంది. అప్పచెప్పినాక రేపు భవిష్యత్తులో మనకు తీవ్రమైన సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద మన జిల్లా మహాసభలో తీర్మానం చేసి కలెక్టరేట్ ధర్నానా లేకపోతే ఇంకో ధర్నాకు ప్లాన్ చేస్తూ ఉంది. కాబట్టి మీరు కూడా రేపు 27 తారీఖు నాడు మన భవన నిర్మాణ కార్మిక సంఘాల అన్ని రంగాలను కలిపి జిల్లా అంతుపట్టట్లేదు. కాబట్టి ఇప్పటి నుంచైనా మన సంఘం దాన్ని కాపాడుకున్నందుకు ఐక్యంగా ఉండాలి. పెరిగినాయని సంతోషం, కానీ స్కీము మన పద్ధతిలో కాకుండా ఇతరులకు వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ అధికారులను అయితే నిలదీయగలుగుతాం, ప్రైవేట్ వాళ్ళని ఏం నిలదీయ, వాడు హైదరాబాద్ ఉంటుందో తెలియదు, బొంబాయిలో ఉంటుందో తెలియదు, ఆ సిద్దిపేట ఆఫీస్ పెడతారా పెట్టారా తెలియదు, మనం ఏడికని తిరుగుతాం. ఈ సిద్దిపేట తిరగడానికే ఇబ్బంది. వాడు హైదరాబాద్ ఆఫీస్ పెట్టి మీరు ఏడికి సబ్మిట్ చేయరు, లేదంటే పోస్ట్ చేయరు అన్నారు కోడు కారణం దానికి ఫైల్ ఉండొచ్చు, పోవచ్చు. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు వీళ్ళకి రిజెక్ట్ అయింది, రేపు పోయి ఏలు అని అడుగుతాం. ఇట్లాంటిది ప్రైవేట్ దగ్గర.